సార్, 94 ఎన్నికల్లో రామారావు గారు గెలుపొందడానికి తిరిగి అంటే 89-94 కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తయిన తర్వాత లక్ష్మీపార్వతి గారి రంగప్రవేశం ఆవిడ యొక్క చేయూత ఉందని రామారావు గారే ఆయన జీవించుండగా ఆయన చెప్పుకున్నారు. ఆవిడని బూచిగా చూపించి చంద్రబాబు నాయుడు గారు కుర్చీ ఎక్కేసినటువంటి ఉదంతం గురించి ఒక రాజకీయ కోవిదుడిగా మీరు ఏమంటారు సార్ దాన్ని?
దొంగ పని అని చెప్తాం.
సార్,
దొంగ పని అని మామూలు భాషలో చెప్తాం. అది ఏమంటామంటే కెమిలియన్ అంటామే, కెమిలియనే కదా, కెమిలియన్ పాలిటిక్స్. అదేమిటంటే చాలా నీచమైన పని. ఒక స్త్రీని చూపించి ఆ స్త్రీ తనకెంతో ఉపయోగపడింది.
అవును, రామారావు గారికి.
మీరు అన్నం పెట్టకపోతుంది, మంచినీళ్ళు ఇవ్వకపోతుంది, మందు బిళ్ళ ఇవ్వకపోయే, ఎవరో పరాయి స్త్రీ వచ్చి ఆయన దగ్గర చేరి ఏదో చేస్తుంటే సపరీలు ఆమెను బూచిగా చూపించి హైదరాబాద్లో ఈ అవుట్స్కట్స్లో తీసుకెళ్ళి దాచారు. ఆమెను
ఆవిడ్ని
ఒక ఎక్కడో ఇంట్లో దాచారు, ఎక్కడో మసీదుపుర అనే ఊళ్ళో దాచి ఈమెకంటే మంచి ఆమెను తెచ్చిస్తామని చెప్పి ఆయనకి కబురు చేశారు.
రామారావు గారికి
నీచ కార్యక్రమాలు అన్నమాట. ఈ నీచ కార్యక్రమాల్లో సక్సెస్ అయ్యి మనకు ఎదురు లేదు, మనం ఏం చెప్పినా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారనే దీంట్లో పోతున్నారు. ఇప్పుడు ఆయన చేసింది తప్ప రైటా అనేది నేను ఆ దాంట్లోకి పోవట్లే, కానీ ఆయనకి అవసరం ఉన్న టైంలో ఆమె ఉపయోగపడింది, అంతవరకే ఆమె పాత్ర.
దాని లోతుల్లోకి మనం వెళ్ళదలుచు, మనిషి అవసరం. అవును
బియాండ్ that నేను మాట్లాడడం నాకు తెలియదు.
సార్, సార్
అది కనుక కెమిలియన్ పాలిటీషియన్స్.
చేశారు ఆ సమయంలో. సార్, ప్రస్తుతం మీ రాజకీయ వారసత్వాన్ని మీ కుమారులు నాదెండ్ల మనోహర్ గారు కొనసాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు జనసేన పార్టీ ద్వారా. జనసేన పార్టీ భవిష్యత్ ఎలా ఉండబోతుందని ఒక రాజకీయ కోవిదుడిగా మీరు భావిస్తున్నారు? స్వయంగా మీ కుమారుడు ఆ పార్టీ యొక్క స్టీరింగ్ తన చేతిలోకి తీసుకుని డ్రైవ్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షుడు అయినప్పటికీ.
ఇప్పుడు వాళ్ళిద్దరూ స్నేహితులు,
సార్
ఏమనుకుని చేరారో ఏమి ఎక్స్పెక్ట్ చేశారో అది నాకు తెలియదు. వాళ్ళు నాకు ఎప్పుడు చెప్పాల, నేను అడగల, నా జోక్యం ఏమీ లేదు అందులో. As parent I bless him, as elderly politician I'm 88 now, I bless them. Beyond that no comment.
Sir sir తర్వాత చివరిగా ఒక ప్రశ్న సార్. ఆంధ్రప్రదేశ్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని బ్రాహ్మణ, రెడ్డి, కమ్మ, వెలమ, వైశ్య మరియు దామోదరం సంజీవయ్య గారు దళిత, ఈ సామాజిక వర్గాల వాళ్ళు ముఖ్యమంత్రులుగా పరిపాలించినటువంటి గతం మనకు తెలుసు. మిగతా సామాజిక వర్గాలకు అసలు అవకాశం వస్తుందంటారా ఎప్పటికైనా?
ఇది మ్యాథమెటికల్ అప్రోచ్ మంచిది కాదు.
సార్
రాజకీయాలు అనేవి ఒక దూసుకుని ముందుకెళ్ళే మనిషి వచ్చినప్పుడు వస్తుంది, లేకపోతే ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు వస్తుంది.
సార్
సంజీవయ్య గారు ఏమీ ఎఫర్ట్ లేకుండా ముఖ్యమంత్రి
దామోదరం సంజీవయ్య గారు, ఎందుకంటే భారతదేశంలోనే తొలి దళిత ముఖ్యమంత్రి ఆయన, ఎవరు ఊహించకుండా జరిగిన అద్భుతం అది.
అంటే ఆయన రాజా క్యాబినెట్లో మినిస్టర్గా చేరాడు.
రాజగోపాలాచారి గారి క్యాబినెట్,
అది అతనికి ఫెచ్ చేసింది. అక్కడి నుంచి దానికి వచ్చాడు. ఆయన కూడా చాలా గొప్ప కవి, మంచివాడు, నాన్ కరప్ట్, చాలా గొప్పవాడు.
దామోదరం సంజీవయ్య గారు.
ఆయనకి తెలిసినంత శాస్త్రం, పద్యగద్యాలు మనకెవరికి చేతకావు. భారత రామాయణాలు అనర్గళంగా అప్పచెప్పేస్తాడు. అంత చదువుకున్నాడు. మంచి మనుషుల్లో ఆయన ఒకడు, మంచి మనసున్న మనిషి కూడా. అయితే భగవంతుడు ఆయన్ని ఎక్కువ రోజులు అట్టుపెట్టి.
సార్, 99 ఎన్నికల ముందు పిసిసి అధ్యక్షుడిగా రాజశేఖర రెడ్డి గారిని నియమిస్తానని సోనియా గాంధీ గారు అంటే మీరు వద్దన్నారని చెప్తారు.
అవును
ఓడిపోతుంది పార్టీ, ఈసారి అధికారంలోకి రాదు, వారిని నియమిస్తానని చెప్పానని ఒకసారి ఒక సందర్భంలో వచ్చింది.
చెప్పాను,
అంత ఏమంటారు, రాజనీతిజ్ఞులు మాత్రమే ఊహించగలిగినటువంటి పరిణామం అది. అటువంటి మీరు రాజనీతిజ్ఞులు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వైకాపా ప్రభుత్వం యొక్క పనితీరు కావచ్చు, దాని పట్ల మీ విశ్లేషణ ఏంటి ఒక మాజీ ముఖ్యమంత్రిగా,
అతనికి ఆ మెచ్యూరిటీ రాలేదు అని నా భావన. పొలిటికల్ లీడర్కి, ఒక సీనియర్ రాజకీయ నాయకుడికి ఉండవలసిన నిబద్ధత కానీ, ఆ క్రాఫ్ట్స్మెన్షిప్ కానీ అతను ఇంకా టైం పడుతుంది ఆయనకి రావటానికని నా ఉద్దేశం. ఎందుకంటే ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగితేనో ఒకదాని మీద రియాక్ట్ అయ్యి ముఖ్యమంత్రి ఎప్పుడు ఒక డెసిషన్ తీసుకోకూడదు. దీని పర్యవసానం ఏంటి, ఎలా ఉంటుంది, ఎటు తీసుకెళ్తుంది ఇది అని ఆలోచన చేయాలి.
ఎలా ఉంటుంది అని
ఆ ఆలోచన అతనిలో కనపడలే నాకు.
ఆ పరిపక్వత రాలేదని మీరు అనుకుంటున్నారు. అంటే 151 మంది శాసనసభ్యుల మద్దతు ఉండటంతో సహజాతి సహజంగా
అది ఎంతసేపు ఉంటుందో, ఎంతసేపట్లో డ్విండిల్ అయిపోతుందో కూడా మాకు తెలుసు. ఇది గొర్రెల వ్యవహారం. ఒక గొర్రె దోవన పోతుంటే అన్నీ పరిగెత్తు ఉంటాయి. ఇప్పుడు సంతకాలు ఇక్కడ ఎందుకు పెట్టారు కాబట్టి మళ్ళీ ఎందుకు పారిపోయారు, దానికి ఆన్సర్ లేదు,
కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు.
సమాధానం లేదు. నేను పెట్టమనా లేదు, నేను అడగాలేదు.
వాళ్ళే వచ్చి సంతకాలు చేశారు, వాళ్ళే మీ నాయకత్వాన్ని కోరుకున్నారు, మళ్ళీ వాళ్ళల్లోనే కొంతమంది పారిపోయారు, లేకపోతే పట్టుకెళ్ళారు.
సంతకాలు చేసి కాదు కదా. మా అతనే ఉండేటట్టున్నాడు గవర్నర్, 3 రోజులు కూడా ఇవ్వలేదని చెప్పి పారిపోయారు.
కొంతమంది వాళ్ళు ఎత్తుకెళ్ళి దాచుకున్నారు.
దాచుకున్నారు.
కనుక ఇది దీనికి ఆన్సర్ ఉండదు. ఆ టైంకి ఏం జరుగుతుందో అదే చూసుకోవాలి, అంతే.
అదే సార్, చంద్రబాబు నాయుడు గారు, మనం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే మీరు ఇందాక చెప్పినట్టు అన్ని మాటలు మామగారిని దూషించిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అన్స్టాపబుల్ షోలో కూర్చొని బావమరిది బాలకృష్ణ ఎదుట నా దైవం నా హృదయం చీలిస్తే రామారావు గారు కనిపిస్తున్నారు.
నాకే సిగ్గేస్తుంది, నాకే సిగ్గేస్తుంది. నేను విన్నవాడిని, డైరెక్ట్గా విన్నవాడిని కదా, అతను అన్న మాటలు నేను విన్నవాడిని కదా, నాకే సిగ్గేసింది.
అవును, మీరు విన్నారు ఆ రోజు
అదైతే ఏదో 2 ఏదైనా వేశారు, అన్స్టాపబుల్ 2 అని వేశారు.
అన్స్టాపబుల్ 2
ఎవరిదో అది, ఎవరిదో ఆ ఛానల్
సార్, అది ఓటీటీ ఛానల్ అండి
చేశారు. అది చూసి అయ్య ఇంత అబద్ధాలు ఆడతామా, దీనికి భగవంతుడు పనిష్మెంట్ ఇస్తాడు, వీళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు,
సార్. సార్ ప్రతిచర్య ఉంటుంది భగవంతుడి వైపు నుంచి,
డెఫినెట్గా భగవంతుడు పనిష్మెంట్ ఇస్తాడు. అది ఏ రూపంలో వస్తుందో తెలియదు.
తెలియదు.
రామారావు గ్రహించాడా? మిత్రుడికి ఎప్పుడు ద్రోహం చేశాడో అప్పుడే అంతా ఈ అప డిసిషన్ తీసుకున్నాడు.
తీసుకుని
తొందరపడి తన బంధువులే తన్ని
స్వయంగా అల్లుడు, స్వయంగా కుటుంబ సభ్యులే తిరస్కరించి వైస్రాయ్ హోటల్ సాక్షిగా
తిరస్కరించారు. నేను చెప్పింది మీటింగ్లో చెప్పింది విని ఆయన ఏం చేశాడు, పెద్దవాళ్ళ కమిటీ వేద్దాం, వాళ్ళని అక్కడ లోకల్గా పీపుల్ని అడుగుదాం, ఆ కాన్స్టిట్యుయెన్సీలో గెలిచిన ఆయన కూడా అడుగుదాం, అప్పుడు తీసుకుందామని చెప్పాను.
Chandrababu Naidu గారు
నేను కమిటీ వేశారు. కమిటీలో శ్రీనివాసరెడ్డి, నేను, ఇంకెవరో ఇద్దరు ముగ్గురు వేశారు. అవన్నీ సంతకాలు పెట్టుకుని లాస్ట్లో ఉపేంద్ర ద్వారా నాకు సంతకం పెట్టమని తీసుకొచ్చారు. మీరు ఏమనుకోకుంటే ఓ బూతు ముక్క వాడాను. ఆ సంతకం పెట్టి, సంతకం ఒక గొప్పటయ, రామారావు గారు సంతకం కావాలంటే వద్దంటాము మేము, ఇవ్వమా సంతకం, అది ఇదే అని చెప్పి సంతకం చేసి ఉపేంద్ర తీస్తే పార్టీని చెప్పాను అని అన్నాను.
పెట్టారు మీరు, అన్నారు మీరు.
అది కూడా ఆయనకి తెలుసు.
తెలుసు
దానికే కుళ్ళి కుళ్ళి చచ్చిపోయాడు.
రామారావు గారు ఆఖరి రోజులు అంతేగా పార్టీ, మరి ఆయన పార్టీ కాకుండా పోయిందిగా.
కుళ్ళి కుళ్ళి అంతటితో ఆగల. శంకరాచార్యుడిని, ఆ రెండో శంకరాచార్య చనిపోయాడే, ఆయన తీసుకుని నేను శ్రీశైలం వెడితే అక్కడికి వచ్చాడు. శంకరాచార్య నన్ను పిలిచాడు, మీ ఇద్దరు కలిసిపోరాదా, రామోజీని 15 రోజుల్లో చంపించేస్తానని చెప్తున్నాడు, ప్రామిస్ చేశాడు అని అంటే, స్వామి మీ నోటి నుంచి ఇలాంటి మాటలు వింటున్నానే ఇవాళ, ఏమిటిది, ఎంత దుర్మార్గుడో అతను మీకు తెలియదు, ఎన్ని పిచ్చి పనులు చేశాడో మీకు తెలియదు, అతను డబ్బు తినడని అనుకుంటున్నారు మీరు, అతను డబ్బు కోసమే వెంపర్లాడుతూ ఇక్కడికి వచ్చాడు, అతను పాడు చేసి పారేశాడు, అవన్నీ చెప్పలేను, చెప్తే చాలా అసహ్యంగా ఉంటుంది. కనుక అతనితో మళ్ళీ నేను కలవటం అనేది ఈ జీవితంలో జరగదు. వేరే మళ్ళీ ఎక్కడన్నా ప్లానెట్లో కలవాల్సిందే కానీ ఈ ప్లానెట్లో నేను ఉండగా చేయను. నా కారణంగా ఇంకో మనిషి చచ్చిపోవాల్సిన అవసరం లేదు. కనుక ఇది సాధ్యం కాదు స్వామి అన్న. ఏంటి మీరు మరీ అట్లా అంటున్నారు, మీ ఇద్దరు కలిసిపోతే ఎవరో అవుతాడు.
నేను
వైస్రాయ్ హోటల్ సాక్షిగా రామారావు గారి మీద
ప్రజాభిప్రాయం మీద నమ్మకమే కాదు నాకు, మీరు చెప్పే సత్యధర్మాల మీద నాకు నమ్మకం అని చెప్పాను ఆయన.
నమ్మకం ఉంది.
15-13 రోజుల్లో చంపించేస్తాడు మీ ఇద్దరు ఏకమైన రోజుని ప్రామిస్ చేశాడు. కనుక నువ్వు ఉండు, వెయిట్ చేయి, అతనితో మాట్లాడు, వస్తున్నాడు చీఫ్ మినిస్టర్ అతను అని కలవటానికి.
రామారావు గారు
శ్రీశైలంలో నేను ఉన్నాను, భగవత్ సాక్షిగా చెప్తున్నాను, జరిగింది. అబద్ధం నా నోటైపోయేప్పుడు మా నాన్నగారు నేర్పిందే అది. కనుక దాన్ని కూడా తిరస్కరించాను. నేను ఉద్యోగం కోసం లేకపోతే అధికారం కోసం వెంపర్లాడేవాడిని అయితే అక్కడే కూర్చుని ఆయన దగ్గర రామారావుతో మాట్లాడుకుని తిరిగి వచ్చి మంత్రి పని చేసుకున్నాడు.
గంపర్లాడు ఉంటే సయోధ్య కుదిరిపోయేది అప్పుడు.
ధర్మానికి సత్యానికి వ్యతిరేకం వ్యతిరేకం.
కట్టుబడి ఉన్నారు, అది ఆ పని వ్యతిరేకం. అవును, మీరు కలిస్తే ఆ కలయిక జరిగితే అది వ్యతిరేకం అప్పటికి. అవును,
కనుక నేను చేయను ఆ పని చేసి మీ నోటి నుంచి అది వినటం నాకు చాలా కటువుగా ఉంది.
ఎందుకంటే వైస్రాయ్ హోటల్ సాక్షిగా రామారావు గారి మీద ఆ హోటల్కి ఆయన వెళ్తే చైతన్య రథం మీద శాసనసభ్యుల చేత చెప్పులు వేయించి మందు సీసాలు వేయించి అన్నీ చేసి ఇవాళ నా హృదయంలో ఉన్నారని చంద్రబాబు గారు అంటుంటే సార్.
ఏమండి, వెంకటేశ్వరరావు గారి ఇంటికి వెళ్ళి తను, బాలకృష్ణ, అతనేది మన ఈ చిన్న ఎన్టీఆర్ ఫాదరు అతను, హరికృష్ణ, మరి వెంకయ్య నాయుడు, వీళ్ళంతా అక్కడ కూర్చుని వెంకటేశ్వరరావు నువ్వు కూడా ఏదైనా తీసుకుందా రమ్మని చెప్పి తీసుకుపోయారు కదా.
హరికృష్ణ గారు అవును,
ఇంత బ్లేటెంట్గా అబద్ధాలు చెప్తే ఎలాగండి?
ఏమీ ఇవ్వలేదని మళ్ళీ వెంకటేశ్వరరావు గారు మళ్ళీ వెనక్కి వచ్చేసారు రామారావు గారి దగ్గరికి. అది కూడా తెలుసు మనకి, అవి కూడా చూసాం మనం సార్.
అంతే కదా.
అవును,
అని మళ్ళీ ఆ లక్ష్మీపార్వతి గారు అతను రాజ్యసభ ఇచ్చింది తీసుకున్నాడు. కనుక వీళ్ళకేమిటి, వీళ్ళకు పద్ధతి, రూలు, రైము ఏమీ లేదు. అధికారం అధికారం పార్టీ పెట్టేటప్పుడేమో నన్ను తిట్టారు, వీడు నలుగురు రాళ్ళు సంపాదించుకుని సినిమా యాక్టర్గా మేము బతుకుతుంటే వీడు ఒకడు వచ్చి రాజకీయాల్లో లేకపోతున్నాడని తిట్టారు.
అధికారమే పరమావధి,
వీళ్ళంతా తిట్టారు నన్ను. అధికారం వచ్చినాక మాది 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 ఇంట్లో రామారావు నేను కూర్చునే ఇద్దరు కలిసి కూర్చునే వాళ్ళం కదా, నా కుర్చీ తీసేసేవాళ్ళు.
ఈ పార్టీ మాది కలిసి కూర్చున్నారు. అవును,
వీడు మా వాడితో కూర్చోవాలని పక్కన కూర్చోవాలని ఎదురు ఆయన ఒకడ కుర్చీ చేసి వీళ్ళే వాళ్ళే ఇప్పుడు ఈ మాటలు చెప్పేది
ఓహో, ఆయనకు మాత్రం కుర్చీ వేసి కుర్చీ సింహాసనం లాగా ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళందరూ చేశారు ఆ పనులు.
వాళ్ళే. కనుక భగవంతుడు లేడు,
ఉన్నారు, ఎందుకు లేదు
భగవంతుడి మీదే నా ఆశ అంతా, నా కాన్సన్ట్రేషన్ అంతా భగవంతుడి మీద, వీళ్ళ మీద కాదు.
సార్.
వీళ్ళు అర్భకులు, అసూయాపరులు, అసమర్థులు. వీళ్ళని గురించి మనం ఇంతసేపు చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
RTV Telugu ప్రేక్షకులకి నాదెండ్ల భాస్కర్రావు గారు మాజీ ముఖ్యమంత్రులు వర్యులు, వారి జీవితంలో, వారి రాజకీయ ప్రస్థానంలో, వారి జీవిత ప్రస్థానంలో ఎన్నో మలుపుల్ని మజిలీల్ని మనతో వారు పంచుకున్నారు. వారికి హృదయపూర్వక కళాభివందనాలు సవినయంగా తెలియజేస్తూ మీ చిల్లగట్టు శ్రీకాంత్ కుమార్. నమస్కారం భాస్కర్రావు గారు.
చాలా సంతోషం, మీరు ఇంత వసపడి 2 గంటలు నాతో ఈ విషయాలను చెప్పించారు.
Please subscribe RTV Telugu.
Subscribe to RTV.
Please do subscribe to RTV.
Hey guys, subscribe to RTV Telugu.